నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో ఒక టీచర్ మనం చూసుకుంటే మందు తాగి స్కూలుకు రావడం జరిగింది. వివరాల్లోకి వెళితే, విద్యార్థులను సన్మార్గంలో నడిపించి భావితరాలకు బాటలను వేయాల్సిన ఒక ప్రధానోపాధ్యాయుడు, హెడ్ మాస్టర్ మనం చూసుకుంటే మద్యం మత్తులో విధులకు హాజరైన సంఘటన కమలాపురం మండలం, కడప జిల్లా కమలాపురం మండలంలోని పెద్ద చెప్పలి జెడ్పీ పాఠశాలలో చోటు చేసుకుంది. హెడ్ మాస్టర్ ఓబుల్ రెడ్డి మంగళవారం ఉదయం మద్యం మత్తులో తూగుతూ పాఠశాలకు వచ్చి బల్లపైన నిద్రపోయారు. టీచర్లు, జర్నలిస్టులు ఇదేమిటని ఆయన్ను ప్రశ్నించగా, మద్యం తాగడం తప్పే కానీ నేను వేరే ఎలాంటి తప్పు చేయలేదని సమర్థించుకున్నారు. టీచర్లు అటెండర్ సహాయంతో ఆయన్ను బైక్ పైన పాఠశాల నుంచి పంపించి వేశారు. ఆయన తరచూ మద్యం తాగొచ్చి పాఠాలు బోధిస్తుంటే భయమేస్తుందని ఎవరికీ చెప్పలేకపోతూ ఉన్నామని చెప్పి పలువురు విద్యార్థులైతే చెప్పడం జరిగింది. విధులకు ఉదయం వచ్చిన వెంటనే సంతకం చేయరని, సాయంత్రం వెళ్ళేటప్పుడు రెండు సంతకాలు చేస్తారని టీచర్లు ఆరోపిస్తూ ఉన్నారు. విషయం తెలుసుకున్న MEO 1 BB, MEO 2 Subhashini SI విద్యాసాగర్తో కలిసి పాఠశాలకు వెళ్లి విచారణ చేపట్టారు. ఉపాధ్యాయులు, సిబ్బందిని విచారించారు. తాము ఆ సమయంలో తరగతి గదులకు వెళ్ళామని టీచర్లు చెప్పగా, క్లర్క్ సిబ్బంది మాత్రం ఆయన సెలవు పెట్టాలని తాళం ఇచ్చేందుకు వచ్చారని చెప్పినట్లు ఎంఈఓలు పేర్కొన్నారు. ఈ విషయాన్ని తీవ్రంగా పరిగణించిన కలెక్టర్ శ్రీధర్ చెరుకూరి గారు హెడ్ మాస్టర్ ఓబుల్ రెడ్డిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. సమగ్రంగా విచారించి నివేదిక ఇవ్వాలని చెప్పేసి డిఈఓను ఆదేశించారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.